Hi, hello, నమస్తే, welcome to plus T V health. నేను అలంకృత. కొబ్బరికి ఆహారంలో ప్రత్యేక స్థానం ఉన్నట్లు ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. తాజా కొబ్బరి కొబ్బరి నీళ్ళలో విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉండడంతో శరీరానికి తక్షణ శక్తిని అందించడంతో పాటు పలు ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని వైద్యులు సూచిస్తున్నారు. అయితే తాజా కొబ్బరితో పోలిస్తే ఎండిన కొబ్బరి విభిన్నమైన పోషకాలు ప్రభావం కలిగి ఉండడంతో వంటల్లో దీన్ని ఎక్కువగా ఉపయోగించే వారు కూడా ఉన్నారు. ఎండు కొబ్బరిలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు, క్యాలరీలు శరీరానికి శక్తిని అందించడంలో సహాయపడతాయి. తరచూ అలసట, బలహీనతతో బాధపడే వారికి ఇది ఉపయుక్తంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే ఇందులో ఉండే కాల్షియం, మెగ్నీషియం ఎముకలను బలపరచడంలో సహాయపడతాయని, రోగ నిరోధక శక్తిని పెంచడంలో ఇది ఒక మంచి ఆహార ఎంపికగా గుర్తిస్తున్నారు. అయితే కొన్ని పరిస్థితుల్లో ఎండు కొబ్బరిని తీసుకోవడం మానుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. జీర్ణ వ్యవస్థ సున్నితంగా ఉన్న వారికి ఇది ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉందని, ఆయుర్వేదం ప్రకారం ఎండిన కొబ్బరిని అధికంగా తీసుకోవడం వల్ల పిత్తదోషం పెరిగి కడుపు నొప్పి, గ్యాస్, ఛాతీలో మంట, అసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలు రావచ్చని చెబుతున్నారు. ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ ఐబిఎస్ ఉన్నవారు ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. బరువు తగ్గాలనుకునే వారు కూడా ఎండిన కొబ్బరిని పరిమితంగా మాత్రమే తీసుకోవాలని సలహా ఇస్తున్నారు. ఇందులో క్యాలరీలు, కొవ్వు అధికంగా ఉండటం వల్ల బరువు పెరగడానికి దోహదం చేసే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. గుండె సమస్యలతో బాధపడేవారు పెద్ద పరిమాణంలో ఎండు కొబ్బరిని తీసుకుంటే కొవ్వు కారణంగా హృదయ ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అలాగే ఎండిన కొబ్బరిలో సహజ చక్కెరలు ఉండడంతో డయాబెటీస్ ఉన్నవారు ఇది ఎక్కువగా తినడం రక్తంలో చక్కెర స్థాయిలను పెంచే ప్రమాదం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. మితంగా తీసుకుంటే సమస్య ఉండకపోయినా అధికంగా తీసుకోవడం మాత్రం హానికరమని వైద్యులు చెబుతున్నారు. సో గైస్, చూసారు కదా, మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం do subscribe our channel. Thank you.